ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చాలా స్థానాల్లో Janasena నాయకులు ఫిక్స్ అయిపోయారు, తమకి ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఈ సీటు తమకే దక్కుతుందని. కానీ ఎప్పుడైతే మండపేట, అరకు స్థానాలను Chandrababu నాయుడు గారు ప్రకటించేసుకున్నారో Janasena అభ్యర్థులు జీర్ణించుకోలేకపోతున్నారు. తమకు సీటు దక్కుతుంది అని నిరాశ పడాల్సి వస్తుందేమని భయపడుతున్నారు. ఆ నేపథ్యంలోనే ఆ భయం, ఆ నిరాశ, ఆ ఆవేదనలోంచి బయటకు వస్తున్న మాట ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలి అనేది, అంటే రెబల్గా మారబోతున్నారు. అంటే నిన్న మొన్నటి వరకు టీడీపీ రెబల్స్ ఉంటారనుకున్నారు, కానీ ఇప్పుడు Janasena రెబల్స్ కూడా తయారు కాబోతున్నారు. ఆ Janasena రెబల్స్ నుంచి ఖచ్చితంగా టీడీపీకి అతిపెద్ద తలనొప్పి అవుతుంది Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. తొందరపడి ఆయన రాంగ్ స్టెప్ వేశారు, దానివల్ల రెబల్స్ రాబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మండపేటలో ఖచ్చితంగా లీలాకృష్ణ అనే వ్యక్తి ఉన్నారు. అక్కడ మొదటి నుంచి కూడా Janasena తరపున కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆయనకు గనక సీట్ ఎల్లుంటే వైసీపీ తరపున కూడా తోట త్రిమూర్తులు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కాబట్టి గట్టిగా టఫ్ పోటీ ఉండేది అనేది. కాకపోతే అక్కడ టీడీపీ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయమని తేల్చి చెప్పాడు. ఆ నేపథ్యంలోనే ఆర్థికంగా కూడా కాస్తంత బలమైన నాయకుడు కాబట్టి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేగుల జోగేశ్వరరావు ఆయనకే మళ్ళీ సీటు ఖరారు చేశారు. సో ఇటువంటి ఇబ్బందులు ఒక్క మండపేటలోనే కాదు, మిగిలిన చోట్ల కూడా ఎదురు కాబోతున్నాయి. అదే కనుక జరిగితే Janasena నుంచి రెబల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఆ రెబల్స్ని ఎదుర్కొనడం తెలుగుదేశం పార్టీ వల్ల అవుతుందా లేదా అనేది, అటువంటప్పుడు అందరూ కలిసినా కూటమి కట్టినా వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని చెప్పి వేసుకున్న ఎత్తులన్నీ మొత్తం చిత్తు చిత్తు అయిపోతాయా? అవే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వస్తాయా?